అందరికీ నమస్కారం. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజనగర్ నియోజకవర్గం. ఈరోజు అయితే మేము రాజనగర్ నియోజకవర్గం రాజనగర్ మండలం పాలచర్ల గ్రామంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర ఈరోజు అయితే స్టార్ట్ చేసాం మీ గ్రామంలో. అయితే ఎక్కడా లేని విధంగా ఈ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి మహిళ స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. మేము వారిని ఓటు అభ్యర్థించక ముందే వాళ్ళే చెప్తున్నారు, ఖచ్చితంగా ఈసారి మీకే మేము ఓటేస్తాము, మిమ్మల్ని మీకోసమే మేము ఎదురు చూస్తున్నామని అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది విని చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరూ కూడా మార్పు కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా మార్పు అనేది మొదలవుతుంది, వస్తుంది కూడా మార్పు రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే ఈ గ్రామంలో స్థానికంగా ఎక్కువ మంది వారి సమస్యలు అడగగా వారు చెప్తుంది, అర్హులకు ఇల్లు పట్టాలు ఇవ్వకుండా ఈ ప్రస్తుత పాలకులు వాళ్ళకి ఎవరైతే సపోర్ట్గా ఉన్నారో, వాళ్ళకి ఎవరైతే ఇష్టలుగా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అర్హులకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. కొంతమందికి ఇళ్ల స్థలాలు వచ్చినా కూడా వారు ఇల్లు కట్టుకోవడానికి లోన్ అనేది ఇవ్వడం లేదు. ఓన్లీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రమే వీళ్ళు చేసుకుంటున్నారు. మరి జగన్ గారు అందరికీ నాకు ఓటు వేయని వాళ్ళకి కూడా అర్హులైతే ఇవ్వాలి అని చెప్తారు. మరి అదైతే ఇక్కడ ఎక్కడ జరగట్లేదు. ఓన్లీ మాటల్లోనే ఉంటాయేమో మరి వాళ్ళు చెప్పినవి. ఇక్కడ పా ప్రాక్టికల్గా వచ్చి చూస్తే అదేం జరగట్లేదు. ఎవరు ప్రస్తుత పాలకులు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా మన జన్ టీడీపీ జనసేన అలయన్స్లో మనం గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి ఖచ్చితంగా ప్రతిదీ వాళ్ళకి అందుతుందని చెప్తున్నాం. జై జనసేన, జై హింద్.
జై జనసేన. మాది సీతారాంపురం గ్రామం అండి. నా పేరు అడబల ఆదివిష్ణు. నిన్న వైసీపీ వాళ్ళు అక్కడ సీతారాంపురంలో మీటింగ్ పెట్టారు. నలభై ఐదు కోట్ల రూపాయలు సీతారాంపురానికి ఇచ్చారు అని చెప్పారండి. నలభై ఐదు కోట్లు దేనికి ఖర్చు పెట్టారో ఒక ఎవిడెన్స్ ఇవ్వాలని మేము జనసేన తరపుని మేము అడుగుతున్నాం. అక్కడ డ్రైనేజీలు మేము వేసాం, లియ్యి మేము వేసాం, అయ్యే సచివాలయాలు మేమే కట్టాం, ఇవన్నీ చెప్తున్నారు. కరెక్టే. నేను కోరేది ఏంటంటే బ్రాందీలో ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఇసుకలో ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఈ రెండు డబ్బులు ఈ ఈ రెండు ఎన్ని పథకాలకి ఇస్తే సరిపోతున్నాయి ఒకసారి చెప్పాలని ఇవి చేత. మరి ఈ డ్రైనేజీలు మేము కట్టాం, రోడ్లు మేము పోసాం, ఈ రోడ్లు మేము పోసాం, అన్నీ వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇంతకీ ఎవరు పోసారు? బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ స్టేజ్ మీద చెప్పారు, మీరు అదే స్టేజ్ మీద చెప్పారు. ఎక్కడ దొంగలు, ఎవరు దొంగలు, అది కూడా మాకు మేము చెప్పాలని మరి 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 కోరుతున్నాం.
జగనే పెద్ద గజ దొంగ.
నలభై నలభై నాలుగు కోట్ల రూపాయలు సీతారాంపురం గ్రామానికి ఇచ్చారటండి. దేనికి ఇచ్చారు, దేనికి కట్టారు, ఏ చూశారు? ఇప్పటికి రాజానగరం నుంచి సీతారాంపురం వెళ్ళి రోడ్డు నడకుండా చేసేసిన ఘనత ఆ వైసీపీ వాళ్ళకి దక్కింది.
ఈ రోజుకి మేము ఆ రోడ్డుకి వెళ్తాం అనేసి మురారి హైవేకి వెళ్ళి హైవే నుంచి వెళ్తున్నాం. ఈ అప్పుడే సుమారు రెండు లక్షల రెండు సంవత్సరాలు దాటి అవుతుందండి అది. వాళ్ళు అంటారా మేము ఇప్పుడు పోసేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం అంటున్నారు. లక్ష ఉద్యోగాలు ఇచ్చేస్తా అంటున్నాడు. మరి ఇన్నాళ్ళ నుంచి నిద్రపోయాడా జగన్మోహన్ రెడ్డి? ఇవాళ లక్ష ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చేస్తాక ఎక్కడ నిద్ర అవుతున్నాడు? ఇవాళ వచ్చేయడా? ఇవాళ జనం కాపుకొని వచ్చేయరా? ఏటండి ఏం మాటలయ్యి? మాట్లాడితే ప్రజలు నమ్మాలా, ప్రజలకి ఇచ్చిన ప్రజలు తెలుసుకోవాలా. ప్రతి ఒక్కరు ముక్కు మీద ఏలేసుకుంటున్నారు, నలభై నాలుగు కోట్లు వచ్చేసింది ఈ ఊరికి చేసామంటేని. మా ఇది డ్రైనేజీ కట్టారు, మూతలు వేసేసి మూతలతో డ్రైనేజీ అంటారు. ఆ మూతలో ఏ కాకిలు ఎత్తుకుపోయి కనపడతలేదు. మరి అలాంటి అలాంటి క్వశ్చన్లు వేసుకుంటూ వెళ్తే నేను చాలా చెప్పగలుగుతున్నా ఊళ్ళోని. ఆ ఊరు ఆ ఆ ఊళ్ళో నలభై నాలుగు కోట్లు తెచ్చేది. అలాగే బీజేపీ వాళ్ళు మాట్లాడారు, ఇవాళ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న వైసీపీ వాళ్ళు మాట్లాడారు, ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడారు. మరి వైసీపీ వాళ్ళు మరి చాలా చాలా పద్ధతిగా మాట్లాడారు వాళ్ళు. కానీ వైసీపీ వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడి అక్కడ జనాల్లో వెనకాల తిట్టుకుంటూ ఉండేవారటండి. అంటే మేము వెళ్ళంగానే వెనకాల తిట్టుకుంటూ ఉండేవారట. అంత దారుణమైన పరిస్థితి మన ఎమ్మెల్యే అక్కడ ముఖ్యమంత్రి గారు దారుణమైన పరిపాలన పరిపాలించి రాష్ట్రాన్ని ముంచేసి రైతులను నడ్డి ఇరిచేసి ఎవరిన ఎవరిని మిగిలిచ్చారు? దే ఏ వస్తువుకు రూపాయికి రూపాయిన్నర పెంచలేదు. ఏదైనా ఒక వస్తువుని చూపించమనండి. ఒక ఒక అగ్గిపెట్టిని కూడా వదలలేదు. అగ్గిపెట్టుకు రూపాయి అగ్గిపెట్టి రెండు రూపాయలు పెంచాడు. దేన్ని వదిలేడండి? అటువంటి పరిపాలన మేము ఇప్పటికి మేము చూడలేదు, మేము ఎక్కడా చూడలేదు. నా నా అనుభవంలో ఇప్పటికి అలాంటి ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదు. అలాగా ఎందుకంటే ఒకసారి ఆ శ్వేతపత్రం విడుదల చేయండి, ఇసుకలోని బ్రాందీలోని ఎన్ని డబ్బులు వచ్చినాయి ఆ రెండాటిని కోరుతున్నాం ఉన్నాయి వదిలేండి. దాన్ని శ్వేతపత్రం విడుదల చేసేసి దేనికి దేనికి ఇచ్చారు? కొండలో ఇవాళ చూసిన కొండ రేపొద్దున కనపడతలేదు. మరి డ్రైనేజీలు అంటున్నారు, డ్రైనేజీలు ఏమో బీజేపీ వాళ్ళు ఇచ్చారంటున్నారు. మరి ఏటండి ఇది? ఏటి మీరు మాట్లాడి మాటలు? దాన్ని మాకు పూర్తిగా తెలియ తెలియపరచమని డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన.